హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. చిన్ని వ్లాగ్ ఏంటంటే చూడండి, ఈరోజు పని అంటే అయిపోయింది. మొత్తం వర్క్ అంతా చేస్తానమాట. వర్క్ అంతా చేసి స్పెట్స్ ఎలా ఉన్నాయి, బాగున్నాయా? బాగున్నాయి అంటే కామెంట్ పెట్టండి, బాగోలేదంటే బాగోలేదని కామెంట్ అయితే పెట్టండి, పర్వాలేదు. ఒక ఆమె అంది వంకర మూతి తాంది అని. నా వంకర మూతి అయినా నాకు పర్వాలేదు, నేను అడ్జస్ట్ అయిపోతాను కాబట్టి. ఇలాగే కళ్ళజోడు పెట్టుకుంటే గుడిది అంటదేమో కొన్ని రోజులకి, పోన్లే అన్న నష్టం లేదు. ఎందుకంటే ఎప్పుడు ఏ టైప్లో ఎలా ఉంటారో తెలియని మనుషుల కోసం మనం అతిగా ఆలోచించకూడదు. ఏ విషయమైనా సరే అతిగా ఆలోచించకూడదు. ఎందుకంటే మనిషి ఒక్క క్షణాన్ని ఆలోచించిన ఆలోచన మళ్ళీ రెండో క్షణాన్ని మర్చిపోసి అంత ఇది ఉండకూడదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఒకే మాట మీద నిలబడాలి ఎవరమైనా సరే. నేనైతే అలాగే అనుకుంటాను అనమాట. అన్ని మాటలన్నీ అనేసి, అన్న తిట్లన్నీ తిట్టేసి, అన్న పేర్లన్నీ పెట్టేసి, ఇవాళ మళ్ళీ ఏమీ ఎరగని నంగనాచిలాగా మాట్లాడితే ఎంత దరిద్రంగా ఉంటుంది ఎవరికైనాను. ఒక మాట మనల్ని ఎవరైనా పరాయి వాళ్ళు అన్నారంటే ఆ మాట అన్నారు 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 అనేసి ఏ మనిషి అయినా మంచి మంచి చెడు అయినా సరే గ్రహించుకోవాల్సిన పని ఉంటుంది, ఆలోచన మనసు తీసుకుంటుంది కదా. అలాగే మేము కూడా ఆలోచించి మనుషులమే, నీకు మళ్ళీ దులిపేసుకుని మళ్ళీ కంటిన్యూ చేద్దాం అనుకునే మనుషులం అయితే కాదు కాదు. నిజంగా కంటిన్యూ అయితే చేయలేం, కంపల్సరీ. సారీ, కంటిన్యూ అయితే చేయలేం. ఏం చేద్దంటే నువ్వు అన్న మాటలు మమ్మల్ని చాలా బాధ పెట్టాయి, చాలా అంటే చాలా బాధ పెట్టాయి నువ్వు అన్న మాటలు. అవన్నీ మర్చిపోయి మళ్ళీ ఆవిడకి మెసేజ్లు పెట్టి ఆవిడని మాటలు కలుపుకోవాలని చూడటం ఎంతవరకు కరెక్టు? నాకు తెలిసి ఎంతవరకు కరెక్టు? ఆవిడ చాలా బాధపడింది, ఫోన్ చేసుకుని ఇలా అని చెప్పుకుని చాలా బాధపడింది. శశి, మనం చాలాసార్లు డిస్కషన్ దేంట్లో అన్నా పడినా మళ్ళీ కాసేపటికి నేను ఫోన్ చేసుకున్నాను, కాసేపటికి నువ్వు ఫోన్ చేసుకున్నాము, మనం ఇద్దరం మాట్లాడుకున్నాము, మళ్ళీ మనం ఒక అండర్స్టాండింగ్కి వచ్చి మళ్ళీ మాట్లాడుకున్నాం. మళ్ళీ ఒక హెల్ప్ నువ్వు నాకు చేసినా, ఒక హెల్ప్ నీకు నేను చేసినా సరే మనం కలిసే ఉన్నాం ఎప్పుడూను. నన్ను నువ్వు దూషించలేదు, నిన్ను నేను దూషించలేదు కదా. అలాంటిది ఆవిడ నన్ను ఎన్ని రకాలుగా మాట్లాడింది, వీడియోల కోసం ఎన్ని రకాలుగా మాట్లాడింది. ఆఖరికి నన్ను ఎలకల మాసం పెడితే పారిపోయింది అని ఒక షార్ట్ వీడియో వదిలింది. ఇంకా ఒక ఎండు చేప మొఖంది, ఒక అడుక్కు తినే మొఖంది అని కూడా ఒక ఏంటంటే పిచ్చ పిచ్చ మనుషులు మాట్లాడతారు అలా పిచ్చ తరహాలో కూడా మాట్లాడింది. అలాంటిది ఇవాళ వీడియోలు ఎందుకు చేయడం ఆపేశారండి అనేసి నాకు మెసేజ్ పెట్టింది. నాకు చాలా బాధ అనిపించింది. నాకు ఎందుకో కానీ ఆవిడ ఏంటి ఆ మెంటాలిటీ ఆవిడది, ఏంటి ఏమనుకుంటుంది అసలును అనేసి నాకు నిన్న ఫోన్ చేసుకుని మా అక్క అయితే చాలా బాధపడింది. ఎందుకు ఇలా చేస్తుంది మళ్ళీ అనేసి. అయిపోయింది అది అయిపోయింది. ఇంకా ఇనుమేంటి అతుక్కోవడానికి, ఇలా అతుక్కోవడానికి ఇనుము కాదు కదా, మనసు అతుక్కోదు, వదిలేసేయండి. ఇంకా మళ్ళీ మాట్లాడుకుందాం, మళ్ళీ చేసుకుందాం అన్నంత ఇదైతే మళ్ళీ పెట్టుకోకండి. ఏం చేద్దంటే మంచి గమ్మున పట్టుకుంటుందండి ఏదైనా సరేని. ఒక సినిమాలోనూ ఉంటుంది చూసారా, ఒక మంచి చేసేసి వదిలేస్తారు. వదిలేస్తే ఆ మంచి మన ఇల్లు ఇక్కడ ఉండింది కదా, మన ఇల్లు ఆ వీధి నుంచి అలా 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 తిరుక్కుని మళ్ళీ ఆ చివరి వీధి నుంచి అలా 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 తిరుక్కుని అలా అలా తిరుక్కుని అలా తిరుక్కుని అలా తిరుక్కుని ఇలా రౌండ్ తిరుక్కుని ఇలా నా ఇంటికి రావడానికి చాలా ఎక్కువ టైమే పడుతుంది. అదే చెడు అనుకోండి, అంటే ఆ అమ్మాయి అది పని చేసింది అది మంచి అని చెప్పుకోవడం లేట్ అయిపోతుంది, బాగా లేట్ అయిపోతుంది. అదే చెడు అనుకోండి, ఒక అమ్మాయి ఒక అబ్బాయితో తిరుగుతుంది ఇది అనుకోండి, ఒక ఆడదాని దగ్గర 10 మంది చుట్టూ చేరి 10 మంది ఒక 100 దుఃఖం చెప్పేస్తారు. స్ప్రెడ్ తొందరగా అయిపోతుంది చెడు అనేది ఏదైనా సరే. మంచి అంత గమ్ముని స్ప్రెడ్ అవ్వదు ఏ విషయంలో అయినా సరే. నాకు తెలిసిన విషయం, నేను చాలా అనుభవించే ఉన్నాను. అలాంటిది మంచి ఎంత గమ్మున పట్టుకుంటుంది, చెడు ఎంత గమ్మున పట్టుకుంటుందో, మంచి ఎంత స్లోగా రన్ అవుతుందో అలాగనమాట. ఇంకా ఏంటంటే అయిపోయింది అది అయిపోయింది. చాలా దారుణమైన మాటలే మాట్లాడారు, మాట్లాడలేదని అనట్లేదు. ఎందుకు మాట్లాడింది, ఎందుకు మళ్ళీ ఇలాగ మెసేజ్లు పెడుతుంది అనేది అయితే నాకు తీసుకునే టైం కూడా లేసేసి నేను తీసుకోను అనేసి మా అక్క అయితే అనిందనమాట. దాని గురించి అయితే నాకు చిన్న వ్లాగ్ చేయాలి అనిపించింది, చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఎంచేతనంటే మెంటాలిటీ అర్థం చేసుకోవడం చాలా కష్టమవుతుందండి. మెంటాలిటీ ఏంటి అనింది, ఇప్పుడు ఒకటి ఒంట్లో బాగోలేదు, ఒంట్లో బాగోలేనప్పుడు నా కుటుంబ పరిస్థితి బాగోలేదు అన్నప్పుడు మనం మనుషులమే కదా, అయ్యో పక్కింట్లో వాళ్ళకి బాగోపోతేనే ఇంతలాగనుకున్నది, నా ఫ్రెండు బాగోలేదంటుంది ఏంటి అని చిన్న ఓదార్పు ఇవ్వాలి. ఓదార్పు ఇచ్చి కొంచెం మంచి మంచి చెడు చెడుని పంచాలి. అంతేగాని ఎప్పుడు బాగుంటుంది, ఎప్పుడు ఒకటే కదా అన్నంత హీనంగా మాట్లాడి ఆ రోజుని, ఈ రోజున ఏదో నీ ఛానల్ మానిటేషన్ దగ్గరకు వచ్చింది, మేమేదో చేసేస్తామని భయపడుతున్నావో, లేదంటే మానిటైజేషన్ ఆవిడకి యాడ్లు ఎక్కువ పడుతున్నాయి, ఆవిడ ఛానల్ రన్ అవుతుంది అనేసి, అంటే నీకు మేమిద్దరం ఆగిపోయాము నువ్వు రన్ అవుతున్నావు కదా అనేసి నీకు కొంత బోరు కొట్టి నువ్వు మేమిద్దరినే మమ్మల్ని మోటివేషన్ చేస్తున్నావో తెలియట్లేదు. కానీ చేసేదైతే చాలా తప్పు. అన్నవన్నీ అనేసి చేసినవన్నీ చేసేసి పెద్ద పెద్ద వీడియోలు పెట్టేసి పెద్ద పెద్ద మాటలు అనేసి చిన్న చిన్న షార్ట్ వీడియోలు పెట్టేసి చిన్న చిన్న మాటలు అన్నట్టుగా పెద్ద పెద్ద మాటలు కూడా అనేసి ఇంకెలా మళ్ళీ ఇవాళ అలా మెసేజ్లు పెట్టడం ఎంతవరకు కరెక్టు? మీరైనా చెప్పండి, చూసి వాళ్ళు ఎంతవరకు కరెక్ట్? ఒక స్నేహం అనేటప్పుడు అర్థం చేసుకోకపోయినా అర్థం చేసుకున్నా సరే మనుషులు ఇద్దరూ విడిపోకూడదు, విడిపోకూడదు. కష్టం సుఖం పంచుకున్నప్పుడు కష్ట సుఖాలు మనం కూడా ఎదుటి వ్యక్తితో పట్టుకోవాలే కానీ ఆ ఎదుటి వ్యక్తి వీక్నెస్ పట్టుకుని మనం గుంజకూడదు. గట్టిగా గుంజేసావు నువ్వు, గట్టిగా తెగిదాకా గుంజేసి తెంపేసావు. నిన్ను 10 మంది కట్టడి చేస్తారు, నన్ను ఎవడో కట్టడి చేయలేదు, నువ్వు 10 మంది కట్టడి మీద నేను ఏమన్నా సరే నువ్వు పడి ఉంటావు అనేసి అన్ని మాటలు అనేసి ఆవిడకి పాపం ఏంటంటే కట్టడే చేసి మనుషులు కాదు, ఉద్యోగులు ఇంట్లో ఉన్న వాళ్ళందరూను. అలాంటి వాళ్ళు మయంగాను ఈవిడి ఛానల్స్ నడపడమే చాలా కష్టం, నడుపుతుంది తనకి ఇష్టం అలానే. అలాంటి ఆవిడని పట్టుకుని ఏంటో పిచ్చ పిచ్చ పనులు, ఏవేవో పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడేసి ఏంటో చేసేసావు, ఏంటో చేయాలనుకున్నావు, ఏది చేయలేక ఇవాళ లాస్ట్కి వచ్చేవాడికి మళ్ళీ ఏదో బేరం అంటారు కదా అలాగా ఏంటో బతిలాడే స్థితికి వచ్చావు. అది ఆవిడ ఇష్టం అనుకోండి, మాట్లాడుతుందో నీతో మాట్లాడదో అనింది. కాకపోతే ఏంటంటే నాతో చాలా బాధపడింది, చాలా ఇలా అవుతుంది శశి అనేసి చెప్పింది. దాని గురించి చిన్న మెసేజ్ అంటే చేస్తే బాగుంటుంది కదా అని చిన్న వీడియో అయితే చేసి పెట్టాను అనమాట. మెంటాలిటీ ఏంటన్నది అర్థం కావట్లేదు మెయిన్. మెంటాలిటీ గురించే కొంచెం క్లారిటీ ఏంటి అనింది. చూద్దాం ఎలా వెళ్తుందో, నడుస్తుంది కదా నటన, ఎంతవరకు నడుతుందో, నటిద్దాం, నడిద్దాం. <laughs> ఓకే అండి, బాయ్ అండి.